జై శ్రీరామ్.
అయోధ్యలో జనవరి ఇరవై రెండవ తారీఖున రామమందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో రాముడి కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కానీ ముందు నుంచి పూజలు అందుకుంటున్న రామ్లల్లా విగ్రహాన్ని ఏం చేస్తారు? చాలామంది మెదడులో మెదులుతున్న ప్రశ్న ఇది. బాలరాముడి కొత్త విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు.
గత డెబ్బై ఏళ్లుగా పూజలు అందుకుంటున్న సీతా సమేత రామ లక్ష్మణ హనుమంతుల విగ్రహాల్ని ఏమి చేయదలుచుకున్నారు?
ఈ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చుతుంది అనుకున్నట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దిగ్విజయ్ సింగ్ కొన్ని రోజుల క్రితం ఇదే ప్రశ్న అడిగారు.
ఇక్కడ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో విగ్రహం వెలిసిందని, అది దైవికమని మొదట జనసంఘ్ పరివారము, తర్వాత బీజేపీ పరివారము నిరంతరం చెబుతూనే వస్తున్నారు. స్వయంభూగా రామలల్లా విగ్రహం వెలిసిందని చెప్పేవారంతా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో సహకరించిన వారందరిపై ప్రశంసలు కురిపిస్తూనే ఉన్నారు. రామ్లల్లా వెలసినప్పుడు జనసంఘ్, ఆర్ఎస్ఎస్ నాయకుడు, అప్పటి collector K K Nair, Gita Press director Hanuman Prasad పొద్దార్లు చాలా ముఖ్య పాత్ర వహించారని చెబుతారు. గత డెబ్బై నాలుగు ఏళ్లుగా రామ్లల్లా రూపంలో ఆ విగ్రహానికే పూజలు, అర్చనలు జరుగుతున్నాయి. స్వాతంత్రానికి ముందు నిజానికి పంతొమ్మిది వందల యాభై ఏడు తొలి స్వాతంత్ర సంగ్రామం తర్వాత నవాబుల పాలన ముగియడంతో బ్రిటిష్ చట్టం, పాలన, న్యాయ వ్యవస్థ అమల్లోకి వచ్చాయి. ఆ సమయంలోనే హిందువులు మసీదు వెలుపల భాగాన్ని స్వాధీనం చేసుకుని ఒక గద్దెను నిర్మించి భజనలు, పూజలు చేయడం ప్రారంభించారని, ఆ తర్వాత నుంచే అక్కడ గొడవలు మొదలయ్యాయని చెబుతారు. దీనికి సంబంధించి ఇరు పక్షాల మధ్య చాలా గొడవలు, కేసులు అయ్యాయి. ఈ వ్యవహారం తొంభై ఏళ్లకు పైగా నడిచింది. హిందూ సన్యాసులు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగున
మసీదు సమీపంలోని శ్మశానాన్ని శుభ్రం చేసి అక్కడ యజ్ఞాలు, రామాయణ పారాయణాలను మొదలుపెట్టారు. దీనికి పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చేవారు. గొడవలు మొదలవుతుండటం చూసి అక్కడ ఒక పోలీస్ స్టేషన్ను కూడా ఏర్పాటు చేశారు. భద్రత కోసం పారామిలిటరీ బలగాలను ప్రవేశపెట్టారు.
పారామిలిటరీ బలగాలను తీసుకువచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు రాత్రి మసీదు లోపల రామలల్లా అవతరించాడంటూ మహంత్ అభయరామ్ దాస్ ఒక ప్రకటన చేశారు. రాముడు అక్కడ వెలసి తన జన్మస్థలంపై పట్టు నిలుపుకున్నాడంటూ ఆ తర్వాత నుంచి ఒక ప్రచారం మొదలైంది. ఆ తర్వాత అయోధ్యలో భూ యాజమాన్యం విషయం కోర్టుకు చేరినప్పుడు భగవాన్ రామ్లల్లా విరాజ్మాన్ ఈ కేసులో ప్రధాన పిటిషనర్గా మారారు. రామ్లల్లా విగ్రహం ఎలా వెలిసింది? రామమందిరానికి సంబంధించిన ఆందోళనలో ఆ విగ్రహం ఎలాంటి పాత్ర పోషించింది? ఈ విషయాలను తెలుసుకోవడానికి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి
రామజన్మభూమి మందిరంలో ముఖ్య పూజారిగా ఉన్న ఆచార్య సత్యేంద్రదాస్ని అడిగి తెలుసుకుందాం. రామ్లల్లా విరాజ్మాన్ అత్యంత కీలకమంటూ చెప్పిన ఆచార్య సత్యేంద్రదాస్ ఇలా అన్నారు. కొత్త రాముని కోసం గొప్ప ఆలయం నిర్మితమైంది. కానీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వెలసిన రామ్లల్లాకే ఎక్కువ మహత్యం ఉంటుందని చెప్పారు. న్యాయవాది దేవకీనందన్ రామ్లల్లా విరాజ్మాన్ స్నేహితుడి హోదాలో అలహాబాద్ కోర్టులో కేసు వేశారు. బాలుని రూపంలో అక్కడ రామ్లల్లా వెలిసారంటూ ఆ పిటిషన్లో పేర్కొన్నారు. దీనికి సంబంధించిన సాక్ష్యాలను కోర్టులో ఇచ్చారు. కోర్టు ఈ రామ్లల్లా రాజ్మాన్ ఆధారంగానే ఇది రామజన్మభూమి అంటూ నిర్ణయం వెలువరించింది. ఆ తర్వాతనే రామమందిరం నిర్మాణం మొదలైంది. ఈ విషయంలో ఇప్పటి వరకు జరిగిన వివాదాలన్నీ, కోర్టులో పోరాడిన కేసులన్నీ రామ్లల్లా విరాజ్మాన్ పేరుతోనే జరిగాయి. ఆ పేరు మీదనే సుప్రీంకోర్టు ఆదేశాలను జారీ చేసింది. ఇప్పుడు రామమందిరం నిర్మాణం అయ్యింది. ఇంతకు ముందు రామ్లల్లా విరాజ్మాన్కు ఎలా పూజలు అర్చనలు జరిగాయో అదే విధముగా ఇక ముందు కూడా జరుగుతాయి అని ఆయన వివరించారు. కొత్త రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించే దగ్గరే పాత రామలల్లా విగ్రహాన్ని కూడా ఉంచుతారని ఆయన చెప్పారు. మొదటి విగ్రహం మసీదు గోపురం కింద ఉండేది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున గోపురాన్ని కూల్చినప్పుడు ఈ విగ్రహాన్ని ఒక టార్పాలిన్లో ఉంచి అక్కడే పూజలు చేశారు. ప్రస్తుతం ఇది చెక్కతో కట్టిన మందిరంలో ఉంది. ఈ మందిరంలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడే రామ్లల్లాకు పూజలు జరుగుతున్నాయి. భక్తులు రామ్లల్లాను దర్శించుకుంటున్నారు. తర్వాత ఈ విగ్రహాన్ని కొత్త ఆలయంలోకి తీసుకువెళతారు అని ఆచార్య సత్యేంద్రదాస్ చెప్పారు. రామ్లల్లా విరాజ్మాన్ విగ్రహాన్ని కదిలే విగ్రహంగా భావిస్తారని, అందువల్ల దీన్ని ఉత్సవ మూర్తిగా పరిగణించారు. అంటే దీనర్థం ఇప్పుడు ప్రతిష్ఠించబోయే యాభై ఒక్క అంగుళాల విగ్రహం అచలమూర్తిగా ఉంటుందని, దాన్ని కదిలించలేరని, రామ్లల్లా విరాజ్మాన్ను ఏ ఉత్సవంలోకైనా తీసుకువెళ్ళొచ్చు, ఉత్సవం అయ్యాక మళ్లీ తిరిగి వస్తాడు అని. అయోధ్యలోని మణిపర్వతం మీద ఊయల ఉత్సవం జరిగినప్పుడు రామ్లల్లాను అక్కడికి తీసుకువెళతారు. ధార్మిక కార్యకలాపాలు నిర్వహించే కొంతమంది వ్యక్తులు తమ కార్యక్రమంలోకి రామ్లల్లా విగ్రహం రావాలని కోరుకుంటే అక్కడికి కూడా రామ్లల్లా విగ్రహాన్ని తీసుకువెళతారు. అక్కడే రామ్లల్లాకు పూజలు అర్చనలు జరుగుతాయి. ఆ తర్వాత విగ్రహాన్ని మళ్లీ మందిరానికి తీసుకువస్తారని ఆయన వివరించారు. బాలరాముడి విగ్రహానికి ఎదురుగా పాత విగ్రహాన్ని ప్రతిష్ఠించేలా ఏర్పాట్లు చేశామని చెప్పుకువచ్చారు. పాత విగ్రహం దాదాపు ఆరు అంగుళాల ఎత్తు ఉంటుందని, అది ముప్పై అడుగుల దూరం ఉన్నవారికి కూడా కనిపించదు అని, అందుకే కొత్త విగ్రహం అవసరమైందని తెలిపారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.